హలో ఆల్, సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కొత్త ఇంట్లోకి అలాగే ఈ ఆంధ్రాకి వచ్చిన తర్వాత లాగులు చేయడం కానీ కొంచెం తగ్గిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే పొద్దు పొద్దున్నే ఇక మా హస్బెండ్కి అయితే క్యారేజ్ కట్టేశాను. ఆయన అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా బాబు కూడా టిఫిన్ అది పెట్టేసి ఇప్పుడు నేను క్లీనింగ్ ప్రాసెస్లోకి వచ్చానమాట. సో పొద్దున్నే క్లీనింగ్ అవి చేసుకుంటుంటే క్యారేజ్ లేట్ అయిపోద్ది కాబట్టి ఫస్ట్ క్యారేజ్ కట్టడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట నాకైతేను. సో ఇక్కడైతే గిన్నెలు అవి కడుగుతూ ఉన్నాను. ఇంకా వాడు ఆటల్లో వాడు ఉన్నాడు అనమాట మొత్తానికి. సో ఇక్కడ ఆంధ్రాలో అండి వేడి చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే బెంగళూరులో ఉండి ఉండి వచ్చేసరికి ఒక్కసారిగా ఏంటో తీసుకొచ్చి ఒక పచ్చి చేపను తీసుకొచ్చి ఎండలో వేసేసినట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత వేడి అనిపిస్తుంది. అసలే సమ్మర్ కదా, అక్కడేమో నీళ్ళు చల్లగా ఉన్నాయి చలిగా ఉన్నాయని చెప్పేదాన్ని కదా, ఇక్కడ మాత్రం ఎంత వేడి కావాలంటే అంత వేడి వస్తున్నాయి వాటర్ అయితే మాత్రము. సో చాలా వేడిగా అయితే ఉంటూ ఉన్నాయన్నమాట వాటర్ మొత్తం కూడాను. సో ఇక ఫైనల్గా అయితే గిన్నెలన్నీ కూడా కొంచెం కొంచెంగా కడుగుతూ వాష్ చేస్తున్నాను. అయితే ట్యాప్ కొంచెం లూజుగా ఉందండి, మేము వచ్చినప్పుడే అలానే ఉందన్నమాట. అప్పుడు చెప్పాము కూడా అక్కకి, అరే మొన్నే వేపించాం బట్ అయినా అది ఊరికే అలా అవుతుంది అన్నారు. సో మనం హడావిడిలో అలా ఆపినా సరే సన్నగా దారిలాగా కారుతుంది అనమాట. పర్టికులర్గా మనం ఆ ట్యాప్ని జాగ్రత్తగా కాసేపు పట్టుకుంటే తప్ప ప్రెషర్ పెడితేనే అది ఆగుద్ది. సో అందువల్ల మనం గిన్నెలు కడిగేటప్పుడు ప్రెషర్ పెడుతూ ఒక్కొక్కసారికి అక్కడే ఒక 5 నిమిషాలు నిల్చోలేం కదా, ఇంక అందుకని ఆ సన్నదారిని నేను ఇంక అలా వదిలేశాను. వాష్ చేసేటప్పుడు కొంచెం కొంచెం తిప్పుకుంటూ కడుగుతున్నాను అనమాట. నాకు ఇలా అలవాటైపోయిందండి. అంటే అంట్లు కడుగుతూ ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి తోమేసుకొని అన్నీ షింక్లో వేసేసుకొని కడుగుతూ ఉంటారు చాలామంది. నాకు ఎందుకో అలా అలవాటు కాలేదు. కొన్ని కొన్ని గిన్నెలు వాష్ చేసుకోవడం, వాటిని అదే తోమేసుకోవడం, వాటిని వెమ్మటే కడిగి అక్కడ వేసేసుకోవడం అలవాటైపోయింది. సో దానివల్ల ఏంటంటే నాకు నేను అంట్లు స్టాండ్ వాడేదాన్ని కాస్త ఇలా ఒక టబ్బు పెట్టేసుకున్నాను, ఏమైనా వాటర్ ఉంటే కిందకు వచ్చేస్తాయి అనేసి. ఎందుకు అన్నీ తోమేసి దాంట్లో వేసుకుంటే ఒక దాంట్లో ఉన్న మురికి మొత్తం వేరే వాటిలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆ షింక్ అంతా నిండిపోయినట్లుగా ఒక్కసారి అన్నీ కడిగినట్లుగా ఏంటోలా అనిపిస్తుంది నాకు, ఎందుకో నచ్చదు. తోమేటప్పుడు కూడా ఆ ప్లేట్ మీద ఏమైనా అన్నం మెతుకులు అట్లా ఏమైనా ఉన్నాయి కూడా వాటిని నీట్గా కడిగి అప్పుడు తోముతాను అనమాట. సో అంటే ఒకసారి వాటర్తో కడిగి తర్వాత సోప్ పెట్టి తోముతూ ఉంటాను. ఎందుకో నచ్చదు నాకు, అలా తోముతూ ఉంటాను అనమాట. సో జిడ్డుగా అనిపిస్తుంది, మళ్ళీ రెండోసారి అయినా తోమేస్తాను అనమాట. అలా అలవాటు అయిపోయింది, ఇక ఏమీ చేయలేం కదా. సో చాలామంది అంతకుముందు అన్నారు అక్క వాటర్ వేస్ట్ అయిపోతాయి కదా అలా కడగడం వల్ల అని, బట్ నాకు అలా అలవాటు అయిపోయిందండి. కొన్ని కొన్ని తోముకుంటూ కడగడం, ఎక్కువ తోమేసినా నాకు మళ్ళీ షింక్లో కూడా పట్టవు. సో నాకు ఎందుకో అలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి నేను అలా గిన్నెలు కడిగి గిన్నెల్ని కాస్త స్టాండ్లో సర్దేశాను అనమాట. ఇక పెద్ద పెద్దవి అయితే కొంచెం అన్నం దబర కుక్కర్ అలాంటివి ఉంటే పక్కన బోర్లు ఇచ్చేసుకుంటాను. సో ఇక మా వాడు మధ్యలో ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ని తీసుకెళ్ళి వాటిని అన్నిటిని ఒక గ్లాస్లో వేసి స్పూన్తో వాటిని దంచి పచ్చడి చేసి జ్యూస్ తీసుకొచ్చి అమ్మ జ్యూస్ తాగా నాకు ఇచ్చాడనమాట. అదే మీకు అక్కడ కప్పు చూపించానా, జ్యూస్ తాగమ్మా అని చెప్తున్నాడు. అసలు రకరకాలు అన్నీ నేర్చుకుంటున్నాడండి, ఎక్కడ నేర్చుకుంటున్నాడో తెలియట్లేదు నాకే అసలు.
అసలు వింత వింత పనులు, వింత వింత అన్నీ నేర్చుకుంటున్నాడు. వాడు చేసే పనులకి నాకు అసలు త్రిబుల్ పనులు అయినాయి అనమాట. ఒకప్పుడు డబల్ పని ఉండేది, ఇప్పుడు త్రిబుల్ అయిపోయింది అనమాట వాడు చేసే పనులకి. అంటే నాతో నేను నా పనిలో నేనుంటే వాడి పనుల్లో వాడు ఉంటున్నాడు. సో ఫోన్ చూడడం అనేది ఇక్కడికి వచ్చాక కొంచెం చాలా వరకు తగ్గిపోయిందండి. మొత్తం ఆటలు ఆడడం, అల్లరి పనులు చేయడం, లేదంటే నేను ఎంత అరిచినా కొట్టినా కూడా నవ్వుకుంటూ ఉంటున్నాడు అనమాట. లేదంటే ఒక్కసారిగా ఏడుస్తూ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. అమ్మ అరిచింది, డాడీ అరిచాడు అని చెప్పి నా దగ్గరికి వచ్చి కుళ్ళు కుళ్ళు ఏడుస్తున్నాడు కాసేపు. అలా ఏమన్నా ఎన్నిసార్లు మంచిగా చెప్పినా తిట్టినా మళ్ళీ ఏమన్నా మారతాడా అంటే యాజ్ it is అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ అలాగే చేసేస్తాడు. సో మనం ఊడ్చుకుంటూ ఉంటామా, అరే ఫ్యాన్ వెయ్యొద్దురా అంటామా, వాడికి కరెక్ట్గా అప్పుడే వెళ్ళి ఫ్యాన్లు వేసేస్తూ ఉన్నాడండి. నేను ఫ్యాన్ ఆపుతాం కదా ఇల్లు ఊడ్చేటప్పుడు, కావాలని ఫ్యాన్లు వేస్తాడు. ఇప్పుడు ఎక్కడైనా లైట్ ఆఫ్ చేస్తే కావాలని వెళ్ళి లైట్లు వేస్తాడు. సో నేను ఇక్కడ షింక్లో నీట్గా ట్యాప్ నీట్గా కడుగుతాను, వచ్చి ట్యాప్ తిప్పేస్తాడు అనమాట. అలాంటి దోల పనులు, కోతి పనులు అయితే చేస్తున్నాడు. అసలు వాడు చేసే పనులకి నాకు ఒక్కోసారి నవ్వాలా కొట్టాలా కూడా తెలియట్లేదు. ఒక్కొక్కసారి అయితే నాకున్న ఓర్పు కాస్త పోయి మొత్తం ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది అనమాట. అంత కోపం అయితే వచ్చేస్తుంది మొత్తము. అసలు మొన్న నైట్ అయితే ఇల్లంతా నీట్గా క్లీన్ చేశానండి. పొద్దున్నే ఇల్లంతా మాపెట్టి, కొంచెం పెద్ద ఇల్లు కదండి బెంగళూరులో ఉన్న ఇల్లు కంటే కూడాను. సో కొంచెం పని ఎక్కువే అవుతుంది. సో ఆ పని అంతా చేసుకొని నీట్గా అంతా మాపెట్టేసిన తర్వాత బొరుగులు కావాలి మమ్మీ అని చెప్పి బొరుగులు తీసుకున్నాడు, తింటానని చెప్పి. సరే అని చెప్పి అదే మరమరాలండి వేసుకున్నాడు. తింటూ ఉన్నవాడు కాస్త తినకుండా నేను నా పనిలో నేను వంటగదిలో ఉంటే కొంచెం తిన్నట్టు యాక్టింగ్ చేసేసి దాంట్లో మొత్తం వాటర్ వేసి స్పూన్ వేసి కలిపి దాంట్లో మళ్ళీ సోపు పౌడరు ఏంటేంటో వేసేసాడండి. ఏంట్రా ఇది ఇలా చేసావంటే ఇది కర్రీ చేశాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పి ఓ నవ్వుతున్నాడు అనమాట. ఏం చేయాలి మీరే చెప్పండి. అవి మొత్తం కింద పోసేసాడు అనమాట. అసలు ఎలా అంటే మనం అన్నం మెతుకులు ఎలా అవుతాయి అలా అయిపోతాయి కదా, అవి తడిచాయంటే తొక్కుతుంటే అసలు అలా ఉండింది. ఇప్పుడే నేను పనంతా చేసుకొని అలా వెళ్తే అలా పోసావేంట్రా నాయన బాబు, స్నానం చేసి వచ్చేటప్పుడు ఇలా చేస్తావేంటని చెప్పి గట్టిగా అరిచేసి అంత కోపం వచ్చింది నాకైతే. ఇక కాసేపు అలా వదిలేసాను, నేను ఏ పని చేయను పోండి అని చెప్పి నేను వెళ్ళి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకొని కూర్చున్నాను. ఇంకా అంత చిరాకేసేసింది అనమాట. ఇక మా హస్బెండే మొత్తం అంతా తుడుచుకున్నాడు. వాడికి చెప్పాడు అరే చెయ్యొద్దురా చిన్నగా అని చెప్పాడు, కానీ మళ్ళీ యాజ్ టీజ్గా అలాగే ఉన్నాడు అనమాట. సో ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు. ఇవన్నీ స్కూల్లో వేస్తే తప్ప నాకు కొంచెం ప్రశాంతంగా ఉండదేమో అనిపిస్తుంది. సో నాకు తెలిసి పిల్లలందరూ ఇలాగే ఉంటారేమో అనిపిస్తుందండి. వీడు మరీ అసలు నాకైతే వీడిని ఇప్పుడు చూస్తున్నాను, వీళ్ళలో సెకండ్ యాంగిల్ అంతా కూడాను. ఫీట్లు మంచము మనం ఏదన్నా చక్కగా ఎక్కరా అంటే కావాలని వాదుకు ఎక్కుతాడండి. అక్కడ ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటా ఏడుస్తాడు. ఫ్రిడ్జ్ని ఓపెన్ చేస్తే సరిగా డోర్ వేయరా అని చెప్తే దాన్ని కాలుతో తన్ని మరీ డోర్ వేస్తాడనమాట. ఆ విధంగా చేస్తున్నాడు. సో అంటే నేను ఇక్కడ వాడి మీద కంప్లైంట్ చేయడం అని కాదు, అల్లరి ఆ రేంజ్లో ఉంది అని మాత్రమే ఇక్కడ చెప్తున్నాను అనమాట. సో ఈ వయసులో చేయకపోతే ఎప్పుడు చేస్తారక్క అల్లరి అని మీరు అనకండి, చేస్తారు కరెక్టే. కాకపోతే మరి అది చేయడానికి కూడా మనకు ఓపిక ఉండాలి కదా. నాకు అందువల్ల వీడియోస్ చేయడానికి అసలు అవ్వట్లేదండి. అసలు ఫస్ట్ ఛానల్లో అయితే వీడియోస్ చేసి దగ్గర దగ్గర 1.5 మంత్ అవుతుంది.
అంటే నాకు పర్టికులర్గా ఆ ఛానల్కి కంటెంట్ అనేది ఫోకస్ చెయ్యాలి, పర్టికులర్గా టైం కేటాయించాలి, ఆలోచించాలి, కామెంట్స్ చూసుకోవాలి, దాన్ని మళ్ళీ ఎవరైనా ఆ వీడియో కింద ఇంకెవరైనా ఏదైనా డౌట్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పగలిగేలాగా నేను దాని గురించి తెలుసుకోవాలి. ఇంత ప్రాసెస్ ఉంటుంది ఫస్ట్ ఛానల్కి వీడియోస్ చేయడం అంటే. సో అందువల్ల ఇంకా పర్టికులర్గా నేను దానికి వీడియోకి కేటాయించాలి. ఇక వీడు అల్లరికి ఇంట్లోంచి ఇంకా అలా ఉంటాడు కదా, నాకు అసలు అవ్వట్లేదు. సో చాలామంది అక్క వీడియోస్ చేయట్లేదు, వీడియోస్ చేయండి అని కూడా అడుగుతున్నారండి. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, చేస్తానండి, వీలు కుదరకే నేను చెయ్యట్లేదు చెప్తున్నాను కదా. సో అది అందులో ఈ పనంతా చేశాక వేడికి ఆ సగం అలసట కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక ఇక్కడైతే షింక్ అంతా కూడా నేను ఇలా పౌడర్ వేసేసి బ్లీచింగ్ పౌడర్ కడిగేస్తున్నాను. ఇక ఆ తర్వాత నేను ఏవైతే మనం క్లాత్లు వాడుకుంటామో అవి కూడా డైలీ ఉతికేసి ఆరేసేయడం అలవాటు అయిపోయింది కదా, ఇంక వాటిని కూడా అలా ఉతికేస్తున్నాను అనమాట. మరి అంటే జిడ్డుగా అయిపోతాయి కాబట్టి మనం ఒక క్లాత్ నేను తీసుకున్నానంటే దాన్ని ఖచ్చితంగా ఒక 10 days 15 days use చేస్తాను. రోజు కూడా వాష్ చేసుకుంటే అంత మురికేమి పట్టవండి. సో అందువల్ల అవన్నీ కూడా నీట్గా ఇక్కడ కడిగేసుకుంటున్నాను. అంటే అన్నం వంచడానికి వాటికి మాత్రమే క్లాత్లు అవి వాడతాను. ఇక మొత్తం వేరేట్లకి అంతా పట్టకర్రే వాడతాను కదా. బట్ అయినా ఎందుకో అక్కడే షింక్లోనే వాష్ చేస్తున్నాను అనమాట. ఎంత పని చేసుకుంటున్నా కూడా మళ్ళీ నాకు బొడ్డోడు ఏం చేస్తున్నాడా, వీడు ఏ దోల పనులు చేస్తున్నాడా అని చెప్పి వాడి మీదే ఉండిద్దండి ఒక కన్నంతా కూడాను. ఇంట్లో వైఫై పెట్టించాను, ఫోన్ చూస్తున్నాడు, ఫోన్ చూడకుండా ఉంటాడు, కొంచెం సేఫ్టీగా ఉంటుందని వైఫై పెట్టించుకున్నానండి. బట్ అయినా కూడా టీవీ పాటికి టీవీ ఆడుతుంటుంది, వాడి పనుల్లో వాడు చూసాడా ఎంత పనులు చేస్తున్నాడో. సో కొంచెం సేపు ఆ 10 నిమిషాల షూటింగ్లోనే మీకు అన్నిసార్లు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అంటే రోజులో ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. సో ఇక వాడి గోల్ పక్కన పెడదాం. ఇక్కడంతా వంటగదంతా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి, అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక బయట అయితే బట్టలన్నీ కూడా మంచిగా ఆరేసేసాను కదా. ఇంకా అక్కడే ఇవి మనం ఏవైతే మసిగుడ్డలు అవి ఉతుక్కున్నామో అవి కూడా ఆరేసేస్తున్నాను. సో నాకు ఇక్కడ అడ్వాంటేజ్ అంటే కొంచెం ఎండ అనేది తగులుతుందండి, పర్వాలేదు. మరీ డాబా పైకి ఎక్కి అవసరం లేకుండా మా బట్టలు అయితే ఆరిపోతాయి, మిషన్లోనే ఆల్మోస్ట్ డ్రై అయిపోతాయి కదా. సో అందువల్ల పొద్దున్నే మిషన్ వేసేసామంటే నాకు తెలిసి 10, 11 కల్లా మంచిగా వడియల్లాగా ఎండిపోతున్నాయి బట్టలు, అంటే వేడికే సగం ఆరిపోతున్నాయి అనమాట. ఇక అందుకే ఆ సందులో బట్టలన్నీ కూడా ఇక వెమ్మటే తీసేస్తున్నాను. మరీ ఎక్కువసేపు ఉన్నా కూడా మనకు అవి కలర్ అవి వెలిసిపోతాయి కదా, సో అందువల్ల తీసేస్తున్నానా. తీసేసి మళ్ళీ ఒక్కోసారి రెండోసారి రెండో వాళ్ళు మిషన్ వేసి ఆరేసేసి ఆ బట్టలు తీసుకెళ్ళి ఆ చిన్న బెడ్రూమ్లో మంచం మీద వేస్తాను. ఇక మిషన్ వేసేసి ఇంక వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకునే పనిలో ఇంకా బట్టలు ఒక్కోసారి ఫోల్డ్ చేయకుండా 2-3 డేస్కి అలా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. నాకు బద్ధకమైన పని ఏదైనా ఉందంటే ఇదేనండి, బట్టలు మడత పెట్టడం అనేది నాకు పెద్ద చిరాకు. సో అందుకేనమాట, అంటే ఏ రోజు ఆ రోజువి మడతేస్తే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా ఒకేసారి ఒక వాల్ వేసి మళ్ళీ రెండో వాల్ వేసినప్పుడు అవి అలా ఉండిపోతున్నాయి. సో అది ఇంక మొత్తానికి నేను ఈ వీడియో చేసే రోజుకైతే మడత పెట్టేసానండి. ఇక్కడ చూసారా బట్టలు నేను నా పాటికి నేను వేసుకుంటున్నాను, మళ్ళీ నా పనిలోకి వచ్చాడు అనమాట దూరడానికి. నేను వేస్తాను లిక్విడ్, నేను స్విచ్ వేస్తాను. అది స్విచ్ వేసినప్పుడు మనకు ఒకలాంటి సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ అంటే వాడికి ఇంట్రెస్ట్ అనమాట. సో అందువల్ల నేనే స్విచ్ చేస్తాను, నేనే ట్యాప్ తిప్పుతాను, లిక్విడ్ నేనే వేస్తాను, షాంపూ నువ్వు వేయొద్దు అంటే కంఫర్ట్ వేయొద్దు నువ్వు అది ఇదని చెప్తున్నాడు అనమాట. ఏం చేస్తాం చెప్పండి, వాడికి ఏమో అందదు, అలా ఒక్కొక్కటి తిరగబెడుతుంటే వేస్తున్నాడు. సో అంతే నాతో పాటు వాడు కూడా అన్ని పనులు చేస్తున్నాడు అనమాట. అది.
సో వరకు కూర్చోరా బాబు, నా పనులు నేను చేసుకుంటానంటే అస్సలు కూర్చోవట్లేదు. ప్రతి పనిలో వచ్చి డిస్టర్బ్ చేయడమే నన్ను. నేను ఇక అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా మాప్ పెట్టుకుంటున్నానండి. చూసారా, నేను మాప్ పెడతానని కర్ర పట్టుకుని లాక్కుంటున్నాడు. సో నేను నీట్గా అప్పుడే బెడ్షీట్ వేసి దులిపేసి వెళ్ళానండి. మళ్ళీ బెడ్షీట్ని యాజ్ టీజ్ చేసేసాడు. ఇక వాడు మాప్ పెట్టిన తర్వాత మళ్ళీ మాప్ పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. సో అందువల్ల మొత్తం చెత్త చెత్త అయిపోయిందని మళ్ళీ ఒకసారి డోర్ మ్యాట్ తుడిచేసి ఇక్కడైతే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం ఊడ్చేటప్పుడు కూడా నేను ఎత్తుతాను చాట, మీకు కనిపిస్తూనే ఉన్నాయి కదా వాడి పనులు. సో వాడికి బోర్ కొట్టొచ్చు, నాకు తెలిసి బహుశా వాడికి బోర్ కొట్టేస్తుందండి. సెలవుల్లో ఇంట్లో ఉండి ఉండి వాడికే బోర్ కొట్టేసరికి ఇంక నాతోనే ఒక పిల్లలాగా ఆడేస్తున్నాడు అనమాట. సో అలా ఉంది. ఇక బయటగా సందు ఉంటుంది కదా, బట్టలు అవి ఆరేసాను కదా, ఆ సందులో కూడా నీట్గా నేను ఊడ్చేసుకొని చెత్తలోకి ఆ సందులో వాటర్ అయితే వేసేసాను అనమాట. ఈ విధంగా తిరుగుతూ ఉంటాం కదండి, సో అందువల్ల ఎంత వాటర్ వేసినా బట్ అక్కడ కొంచెం మురికిగానే అనిపిస్తూ ఉంటుంది. అంత కొత్త హౌస్ అయితే ఏమీ కాదండి, ఇది కూడా ఓల్డ్ హౌసే, కట్టి ఒక 15 సంవత్సరాల వరకు కూడా అయ్యిందట. సో ఇంకా ఎండకి ఇక్కడైతే నేను షర్బత్ కలుపుతూ ఉన్నాను. కొంచెం సబ్జా వేసి కలిపితే కొంచెం బాటిల్ అక్కడ పెట్టుకున్నామంటే మధ్యాహ్నం టైంలో దాహం వేసినప్పుడు తాగొచ్చని. సో దాంట్లో కూడా మా వాడు వచ్చి చెయ్యేస్తాను అనమాట, నేను కలుపుతా అని వాడే సబ్జాలు వేసి లెమన్ అది వాడే పిండి సుగంధ కూడా నేనే వేస్తాను అని చెప్పి వేస్తున్నాడు. అరే లెమన్ పిండితే చెయ్యి మంటొచ్చిదిరా బాబు అన్న కూడా వినట్లేదు అనమాట. సో ఇక్కడైతే మొత్తానికి నేనే ఇక లెమన్ అయితే పిండేస్తున్నాను. గింజలు అయితే కొన్ని పై పైన తీసానండి, ఎందుకంటే నేను నిమ్మకాయ పిండుకునే దాంతో పిండినా కూడా అస్సలు దాంట్లో రసమే ఉండట్లేదండి కాయల్లో. ఇక అందువల్ల చేత్తో పిండడం బెటర్ అని చేత్తో పిండేశాను. ఇక మిగిలిపోయి నిమ్మకాయ తొక్కుని వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇక ట్యాప్కి రుద్దేశాను. ఏమైనా మురికి ఏమైనా ఉంటే పోతుంది కదా, స్టీల్ కాబట్టి కొంచెం క్రిములు ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది, తలతలా మెరుస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సో అక్కడ ఇప్పుడు చేయమంటా అని చెప్తున్నాడు అనమాట. నేను ముందే చెప్పాను కదా, అప్పుడు వినలేదు. ఇక సబ్జా వాటర్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, దాహం వేసినప్పుడు తాగొచ్చు. ఇక మా Husband కూడా ఆఫీస్ నుంచి వస్తారు కదండి, సో అవి తాగడం వల్ల కొంచెం బాడీ కూల్ అవుతుంది అనేసి. ఇక ఈ లోపు రెండో వాళ్ళు వేసిన మిషన్ బట్టలు కూడా ఉతికేసింది అనమాట. ఇక అవైతే కూడా ఇక్కడ ఆరేసేస్తున్నాను ఏమంటే కొంచెం ఫాస్ట్గా ఆరిపోతాయిలే అని చెప్పి ఇక్కడైతే ఆరేసేస్తున్నాను అనమాట. ఇక ఈ మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి. ఇంకా స్నానానికి వెళ్దాంలే అని చెప్పి నైటీ వేసుకొని ఉన్నాను అనమాట. భుజం పైన కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చాక ఈ కాటన్ నైటీలే వేసుకోవాలనిపిస్తుంది. నైటీ ఉన్నంత సుఖం ఏది లేదురా బాబు అనిపిస్తుంది ఈ ఎండకి. సో మొత్తం కూడా ఈ విధంగా సందులో దండం మీద అయితే ఆరేసేసానండి. ఇక ఇప్పుడు వెళ్ళి స్నానం చేయాలి. మా వాడికి చెప్తున్నాను, అరే నేను స్నానం చేసి వస్తాను రా, నువ్వు జాగ్రత్తగా ఉండు అనేసి. ఇక్కడ 50 రూపాయల నోట్ అయితే మా Husband జోబీలో కనిపించిందండి. మీ హస్బెండ్స్ కూడా ఇలాగే వదిలేస్తారా? ఇలా తడిచిపోయింది మొత్తానికి. నేనైతే చెక్ చేయకుండానే వేస్తాను అనమాట. సో ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఒక